ఆకాశవాణి వనితాలోకం స్త్రీల కార్యక్రమం.
వనితాలోకం, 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 వనితాలోకం. వనితాలోకం, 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 వనితాలోకం. వనితాలోకం.
కార్యక్రమంలో ముందుగా వాణిజ్య ప్రకటన.
మీ అందరి కోసం కొన్ని ఎన్వలప్స్ ఉన్నాయి, తీసుకోండి.
ఇందులో రాసుంది సంక్రమిత రక్తం ఇంకా రక్త ఉత్పాదనల ద్వారా హెచ్ఐవి సంక్రమించవచ్చని. మల్టిపుల్ పార్ట్నర్స్ అంటే హెచ్ఐవి రిస్క్ అధికం.
హెచ్ఐవి గురించి సరైన సమాచారమే మన భద్రత.
హెచ్ఐవి ఎయిడ్స్ గురించి మరింత సమాచారం కోసం సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రి యొక్క ఐసీటీసీలో సంప్రదించండి లేదా జాతీయ టోల్ ఫ్రీ ఎయిడ్స్ హెల్ప్ లైన్ 1097కి కాల్ చేయండి.
జారీ చేయవారు Telangana State AIDS Control Society.
ఈనాటి కార్యక్రమంలో వెలవెలపోయిన స్నేహం డాక్టర్ దేవులపల్లి పద్మజ గారి కథానిక.
నమస్తే, నా పేరు డాక్టర్ దేవులపల్లి పద్మజ. శీర్షిక వెలవెలపోయిన స్నేహం. చేతిలోని పేపర్ విసురుగా సోఫాలోకి విసిరేసి బెడ్రూమ్ లోకి వెళ్లి పడుకున్నాడు కామేశ్వరరావు. గంటలు గడుస్తున్నాయి. అస్థిమతంగా సోకాళ్ళు కాముడు అటు ఇటు దొర్లుతూ అక్కసును ఎవరి మీద చూపించాలో తెలియక తలబద్దలు కొట్టుకుంటున్నాడు. హాలులో టీవీ ముందు కూర్చుని ఒకదాని తర్వాత ఒకటి సీరియల్ ప్రవాహంలో కొట్టుకుపోతోంది వసంత. రోజు సాయంత్రం 7 గంటలకే ఇల్లు చేరే కాముడు రాలేదేమిటని సీరియల్ మధ్యలో యాడ్స్ వచ్చినప్పుడు ఒకసారి అనుకుని మళ్ళీ వాటిలో మునిగిపోతుంది. సీరియల్ కి సీరియల్ కి మధ్యలో ఒకసారి కుక్కర్ పెడుతోంది స్టవ్ మీద, పొద్దున్నే చేసిన సాంబార్ వెచ్చబెడుతోంది ఇంకోసారి, నిన్న ఎక్కువ చేసి ఉంచిన చట్నీ ఫ్రిడ్జ్ లోంచి తీసి టేబుల్ మీదకి చేరుస్తోంది మరోసారి. పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటున్నారు. రాత్రి 10:30 గంటలకు బస్సులో దిగుతారు. ఆ సమయంలో ప్లేట్లో ఏముందో ఏం లేదో ఏమీ తెలియదు వాళ్ళకి. అందుకే ఏదో ఒకటి తనే కలిపేసి నోట్లో పెట్టేస్తుంది. కూతురు 10వ తరగతి, కొడుకు 6వ తరగతి చదువుతున్నారు. వాళ్ళకి తినే వాటి మీద, ఆటల మీద అంత అవగాహన లేదు. వాళ్ళ దైనందిన జీవితం పొద్దు గడవక ముందే స్కూల్లో ప్రారంభమై రాత్రి పడుకునే సమయానికి పూర్తవుతుంది. పాపం సూర్యుడిని ఏ కొద్ది రోజులో మాత్రమే చూస్తారు. భోజనం చేస్తూ డాడీ భోజనం చేశారా మమ్మీ అంటూ అడిగాడు తల్లిని. బెడ్రూమ్ లో నుంచి అన్ని వింటున్నాడు కాముడు. 10 ఏళ్ల కొడుకుకి ఉన్న జ్ఞానం కూడా లేదు. ఒకదాని తర్వాత ఒకటి టీవీ కార్యక్రమాలు చూస్తూ తనను పట్టించుకోవటం లేదు. ప్రతి ఇల్లాలు ఇలాగే ఉంటుందా? సాధారణంగా తనకి భార్య మీద కోపం రాదు. కానీ ఈ రోజు అది కూడా వచ్చేస్తోంది. భార్య వసంత ఏం చెబుతుందా అని అలర్ట్ అయి వింటున్నాడు. సాయంత్రం నుండి మీ డాడీ కోసం ఎదురు చూస్తున్నాను. ఆఫీసులో లేట్ అయి ఉంటుంది, ఫోన్ చేసి చెప్పవచ్చు కదా లేట్ అవుతుందని పిల్లవాడికి చెప్తోంది. ఎంత దారుణం! పక్క గదిలో తాను 4 గంటల నుండి మైండ్ పాడై ఏడుస్తుంటే తనే చెయ్యొచ్చు కదా ఫోను. ఇంట్లో ఒక సెల్ ఫోను, ఒక ల్యాండ్ ఫోను ఉన్నాయి. తను చేయకుండా నింద తనపైనే వేస్తోంది. నా రోజు బాగాలేదు అంతే. త్వరగా ఇంటికి పోయి తన మనసును పాడు చేసిన సన్నివేశం వసంతకి చెప్పి రిలీఫ్ పొందవచ్చని త్వరగా ఇంటికి వచ్చేశాడు. క్లిష్ట సమస్య సమయాలలో మంచి సలహా ఇచ్చి ఊరట కలిగించి పాడైన మనసుని ఇట్టే రిపేర్ చేస్తుందని ఆఫీసులో పర్మిషన్ తీసుకుని ఇల్లు చేరుకున్నాడు. ఓ జాతీయ బ్యాంక్ లో గ్రేడ్ 1 ఆఫీసర్ గా కామేశ్వరరావు పనిచేస్తున్నాడు. మంచి భర్తగా భార్య దగ్గర, భార్య తరపు బంధువుల దగ్గర పేరు తెచ్చుకున్నాడు. పిల్లలు కూడా తండ్రికి బాగా చేరిక. ముచ్చటైన సంసారం తనది. చిన్నతనం నుంచి మంచి కొడుకుగా, మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకున్నాడు. అలాగే ఫైల్ అంతా సర్టిఫికెట్లతో నింపేశాడు. తమ స్నేహితుడిగా కూడా పేరు వచ్చిందనుకున్నాడు. కానీ అది భ్రమ అని గతంలో జరిగిన సంఘటన తాలూకు నీడను ఈ రోజు చూసి భయపడుతున్నాడు. అదేంటంటే కామేశ్వరరావుకి పెళ్ళైన 4 సంవత్సరాల తర్వాత బాల్య స్నేహితుడు, కళాశాల వరకు చదువుకున్నవాడు, మంచి చెడ్డ కలిసి పంచుకున్న ఆప్తమిత్రుడు శంకరం ప్రేమ వ్యవహారం పెళ్లి దాకా దారితీసింది. కానీ అతనికి ఉద్యోగం లేదు. ఈ విషయమై రోజు తన దగ్గర బాధపడుతుంటే తన పలుకుబడి అంతా ఉపయోగించి ఓ పెద్ద కంపెనీలో టెలెక్స్ ఆపరేటర్ గా వేయించాడు. ఆ ఉద్యోగం చేస్తుండగా పెళ్లికి ఒత్తిడి చేసింది అతని ప్రేయసి కమల. ఏదో సర్ది చెప్పి వాయిదా వేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. దానితో అతను ఊరి చివరన ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ఓ 25 మంది మిత్రుల మధ్య పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని కామేశ్వరరావుకి చెప్పాడు. కాము, కమల తొందర పెడుతోంది పెళ్లికి. నా దగ్గర పుస్తెలు చేయించడానికి కూడా స్తోమత లేదు. ఓ 6 నెలల వరకు ఓపిక పట్టమంటే ఆమె ససేమిరా అంటోంది అని శంకరం తన వద్ద గోడు వెళ్ళగక్కుకున్నాడు. కామేశ్వరరావే తన బ్యాంక్ అకౌంట్ లో కనీస నిల్వ ఉంచి 3200 రూపాయలు తీసి అతనికి ఇచ్చాడు. దానితో శంకరం పెళ్లి సాధారణ ప్రేమ పెళ్లి మాదిరిగానే జరిగింది. ఇందులో పెద్దగా చెప్పుకునే విశేషం ఏమీ లేదు. కానీ ప్రత్యక్షంగా సహాయం చేసిన కామేశ్వరరావుని మాత్రం పిలవలేదు. సరికదా రావద్దని కూడా సవినయంగా చెప్పాడు. ఎందుకు రావద్దన్నాడో బుద్ధిగా మానేయచ్చు కదా. కాముడు అలా చేయలేదు. ఆఫీసులో ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు ఉన్నాయని భార్యకి అబద్ధం చెప్పి సర్దార్జీలా తయారై పెళ్లికి వెళ్లి వారికంటే ముందే హనుమాన్ గుడికి చేరుకున్నాడు. దేవుడు, పెళ్లివారు అందరూ కనిపించే విధంగా కూర్చోవడానికి స్థలం ఎన్నుకుని కూర్చున్నాడు. ఓ పావుగంట తర్వాత ఓ మెటాడోర్ వ్యాన్లో శంకరము, కమల కొంతమంది దిగారు. తనని చూసిన శంకరం గారు గుర్తుపట్టలేదు. తనని తనే శభాషని భుజం చరుచుకున్నాడు కాముడు. పెళ్లి జరిగిపోయింది. పెళ్లి జరిగిన కొన్ని రోజులకి శంకరాన్ని ఫోన్ చేశాడు కాముడు. చాలా బిజీగా ఉన్నాను, మరొకసారి చెయ్యి అని ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఫోన్ చేస్తే శంకరం మలేషియాలో అఫీషియల్ టూర్ మీద వెళ్లారని ఆపరేటర్ చెప్పాడు. ఇలా 2-3 సార్లు ప్రయత్నించాక శంకరం గురించి అడగటం మానుకున్నాడు. ఇది జరిగిన ఇన్నేళ్లకి బెంజికార్ పక్కనే భార్యాభర్తలను చూశాడు. ఇద్దరు షాపింగ్ చేసుకుని వెళ్తున్నట్టుగా చేతిలో బ్యాగులు సూచిస్తుంది.
ఆకాశవాణి సమయం 1:26 దాటి 30 సెకండ్లు. ఇప్పుడు తెలుగులో ప్రాంతీయ వార్తలు.